ఇంటి వద్దనే పెన్షన్ ఇవ్వాలి, ఇవ్వాలి.
ఒకటే తేదీన పెన్షన్ ఇవ్వాలి, ఇవ్వాలి. ఒకటే తేదీన ఇంటి దగ్గర పెన్షన్ ఇవ్వాలి, ఇవ్వాలి. ఒకటో తేదీన ఇంటి దగ్గర పెన్షన్ ఇవ్వాలి, ఇవ్వాలి.
ఒకటో తేదీన పెన్షన్ ఇంటి దగ్గర వెంటనే ఇవ్వాలి, ఇవ్వాలి. ఒకటో తేదీన పెన్షన్ వెంటనే ఇవ్వాలి, ఇవ్వాలి. ఒకటో తేదీన ఇంటి వద్దకు పెన్షన్ వెంటనే ఇవ్వాలి, ఇవ్వాలి. ఒకటో తేదీన పెన్షన్ ఇంటి వద్ద వెంటనే ఇవ్వాలి, ఇవ్వాలి. ఒకటో తేదీన పెన్షన్ ఇంటి వద్ద ఇవ్వాలి, ఇవ్వాలి. ఒకటో తేదీన పెన్షన్ ఇంటి వద్ద ఇవ్వాలి, ఇవ్వాలి.
ఒకటో తేదీన ఇంటి వద్ద పెన్షన్ ఇవ్వాలి, ఇవ్వాలి. ఇంటి వద్దనే ఒకటో తేదీన పెన్షన్ ఇవ్వాలి, ఇవ్వాలి. ఒకటో తేదీన ఇంటి వద్ద పెన్షన్ ఇవ్వాలి, ఇవ్వాలి. ఒకటో తేదీన ఇంటి వద్ద పెన్షన్ ఇవ్వాలి, ఇవ్వాలి.
ఒకటో తేదీన లబ్ధిదారు ఇంటికెళ్ళి పెన్షన్ ఇవ్వాలి. ఒకటో తేదీన లబ్ధిదారు ఇంటికెళ్ళి పెన్షన్ ఇవ్వాలి. ఒకటో తేదీన లబ్ధిదారు ఇంటికెళ్ళి పెన్షన్ ఇవ్వాలి. ఒకటో తేదీన లబ్ధిదారు ఇంటికెళ్ళి పెన్షన్ ఇవ్వాలి.
ఈరోజు గత నెలలో చూశారు, ఏదైతే ఎలక్షన్ కమిషన్ పెన్షన్కి రాజకీయంగా పార్టీలలో తిరుగుతున్నటువంటి కొద్దిమంది వాలంటీర్ని దృష్టిలో పెట్టుకొని పెన్షన్ డిస్ట్రిబ్యూషన్కి వారిని దూరంగా ఉంచాలి అనేటువంటి వాదనకి ఈ ప్రభుత్వం మార్చి ముప్పై ఒకటినే పెన్షన్కి సంబంధించినటువంటి నిధులు అందుబాటులో ఉంచకుండా ఉన్నటువంటి ప్రభుత్వ యంత్రాంగం, సచివాలయ సిబ్బంది కానీ ఇతరత్ర స్టాఫ్ని పెన్షన్కి ఇంటి వద్దే పెన్ పంచేటువంటి కార్యక్రమానికి పూనుకుంటే రోజుకి ఇరవై నుంచి ముప్పై మంది, లక్ష నలభై మంది సిబ్బంది ఉన్నారు. నిజంగా ఇంటి వద్దనే పెన్షన్ ఇవ్వాలని ప్రభుత్వం అనుకుంటే అది చాలా సాధ్యమైనటువంటి పని. కానీ ఇది ప్రతిపక్షాల పైన నెట్టేయాలని చెప్పి పాపం వృద్ధుల్ని ఇబ్బంది పెడుతూ ఆ ఎండలో వారిని అందరినీ కూడా మరి పిలిచి రెండు మూడు రోజులు వాళ్ళకి ఇబ్బందులు పెట్టడం, ఒకటో తారీఖు ఇవ్వలేదు, రెండో తారీఖు ఇవ్వలేదు, మూడో తారీఖు వరకు ఆపి పెన్షన్ ఇచ్చి వాళ్ళందరినీ కూడా వారి సహనాన్ని పరీక్షించడం కానివ్వండి, వాళ్ళకి ఎన్నో ఇబ్బందులు పెట్టే పరిస్థితి చూసాం. కాబట్టి అది మరలా కాకుండా ఈరోజు ఎలక్షన్ కమిషన్ కూడా చొరవ చూపాలి, చీఫ్ సెక్రటరీకి ఆదేశాలు ఇవ్వాలి. మే ఒకటో తారీఖునే ఇంటి వద్దనే పెన్షన్ ఇచ్చేటువంటి ఒక ఏ రకమైనటువంటి యంత్రాంగం ఉందో ఆ యంత్రాంగాన్ని సిద్ధం చేసుకోవాలని చెప్పి అందరి తరఫున ఈరోజు ఎన్డీఏ తరఫున డిమాండ్ చేస్తున్నాం మీ ద్వారా.